హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ బాగున్నారా? మేమైతే బాగున్నాము. ఇది తిరువన్నామలై గిరి ప్రదర్శనకి వెళ్ళిన రోజైతే వీడియో అయితే తీసినాను. ఎలా ఉంటుంది ఏమనేసి చాలామంది అడిగినారు, అక్క వీడియో కంటిన్యూ చేయండి అనేసి. అలానే కాలభైరవ టెంపుల్కి అయితే వెళ్ళినాం కదా, అక్కడైతే కొంచెం అయితే వీడియో తీసి పెట్టినాను. అలానే ఈ వీడియో కూడా కంటిన్యూ చేయమనేసి అయితే పెట్టినారు. ఇంకా నాకైతే ఎడిట్ చేసేది ఇవన్నీ కూడా చాలా టైం పడుతుంది అనేసి అయితే నేను ఎడిట్ చేయలేదు. ఇంకా అలా అయితే రాను రాను ఇంకా జనాలు అయితే ఎక్కువైపోతారండి. అంటే నేను ఫస్ట్ టైం అనమాట పోయింది. ఇంకా రాను రాను అంటే జనాలు కలుసుకుంటా ఉంటారు. అటు నుంచి ఇటు నుంచి వచ్చే వాళ్ళందరూ కూడా చూడండి, ఇక్కడ మూడు సైడ్ల నుంచి వచ్చే వాళ్ళంతా కూడా ఒక దగ్గరికి చేరుతూ ఉంటారు. అట్లా రాను రాను కూడా ఇంకా జనాలు అయితే పెరుగుతూ ఉంటారు. అంటే ఇప్పుడు చూడండి చాలా కొంచెం తక్కువ అనిపిస్తుంది కదా, నడిచేదానికి ప్లేస్ ఉంది. పోను పోను ఇంకా నడిచేదానికి కూడా ప్లేస్ లేకుండా వస్తారనమాట. ఫుల్గా అయితే వస్తారు జనాలు. చాలా బాగుంది. అంటే చుట్టూ లింగాలు కూడా ఉంది, ఆ లింగాల పేర్లు కూడా ఉన్నాయి. అంటే వాయులింగం అనేసి ఇక్కడ చూడండి, ఆ చుట్టూ అయితే దర్శనం చేసుకుంటూ వెళ్ళొచ్చు. కానీ పోయిన వాళ్ళందరూ ఒక్కొక్కరు ఒక్కో దగ్గర ఉంటే ఎవరు వెళ్ళిపోతారా, ఎక్కడ ఉందా అసలు, ఎట్లా ఇక్కడ అయితే ఎండింగ్ ఎక్కడ ఏమనేసి నాకు తెలియదు కదా, అందుకనేసి వాళ్ళతో పాటునే వెళ్ళిపోయినాను నేను. ఇంకా కొంచెం అయితే చాలా నడవలేని వాళ్ళు అట్లయితే కష్టమే అనుకుంటా, కానీ ఇష్టంగా నడిస్తే కష్టమైనా కూడా ఎలా నడిచేయచ్చో ఏమో అనుకుంటాను నేను. ఇక్కడ నిమ్మకాయలన్నీ దిష్టి తీసి ఇలా తొక్కేసినారు. ఫుల్గా ఉన్నాయి నిమ్మకాయలే ఉన్నాయి చూడండి, అక్కడంతా కూడా ఫుల్గా నిమ్మకాయలు ఉన్నాయి. ఏందబ్బా అనేసి చూస్తా ఉన్నాను నేను. అదే దిష్టి తీసి దాన్ని కాలుతో తొక్కుతా అన్నారనమాట, దిష్టి తీయడము. ఇక్కడ వచ్చేసి ఇంకా ఇక్కడ రాను రాను ఇంకా అంగుళ్ళు అయితే పక్క పక్కనే ఉంటాయి, చాలా అంగుళ్ళు అన్నీ ఉంటాయి, ప్రతిదీ కూడా ఉంటాయి. ఇది ఉంది ఇది లేదు అనుకుంటా అన్నీ అయితే కనబడినాయి నాకైతే, అన్నీ కూడా చూసినాను నేను. ఇంకా కొన్ని అయితే వీడియోలు తీసినాను, కొన్ని అయితే వీడియోలు తీయలేదండి. నిమ్మకాయలు అయితే ఇక్కడ బాగా ఎక్కువగా ఉన్నాయి కదా, ఇక్కడ కూడా చూడండి. అంటే అన్ని లింగాలు అన్నీ కూడా ప్రతి ఒక్కరి ఆ బోర్డు అయితే వేసినారు. కానీ వీళ్ళైతే వైట్గా ఉండేదానికి ఫోటోలు అన్నీ తీసుకుంటా అన్నారు. అంటే వేరే కంట్రీస్ వాళ్ళు కూడా వస్తారండి, కాకపోతే నాకు ఇప్పుడే తెలిసింది. కానీ కాళ్ళు అయితే బొబ్బలు వచ్చేస్తాయి కొంతమందికి, మాకైతే ఏం కాలేదు, ఎందుకంటే మాకు కొంచెం చేనుల దగ్గర అది ఇది నడిచే అలవాటు ఉంది కాబట్టి. సాక్స్లు అయితే వేసుకొచ్చినారు కొంతమంది. ఇక్కడ చూడండి లోపలికి పోయేదానికి ఇంకా కుదరదేమో, మా వాళ్ళు వెళ్ళిపోతారు అనేసి మేము కూడా వెళ్ళిపోతా ఉన్నాము. నాకైతే లావణ్య తోడు దొరికింది, లావణ్య నాకైతే సరిపోతుంది. మేమిద్దరు నడకకి, మా ఇద్దరు నడకకి బాగా సెట్ అయిందనమాట. అందుకనేసి లావణ్యను వదులుకున్నా నేనైతే పట్టుకొని తిరుగుతా ఉన్నాను. ఇంకా ఆ పాప కూడా నాకు బాగానే సహకరించిందనమాట. అంటే నన్నే లాక్కొని వెళ్ళిపోతూ ఉంటుంది చాలా బాగా. అంటే ఆమెతో ఉంటే కొంచెం నాకు కాళ్ళ నొప్పులు అట్లా ఏం తెలియదు, చాలా సరదాగా అయితే నేను నడిచినానండి. ఇంకా ఇక్కడ చుట్టుపక్కల అటుపక్క ఇటుపక్క అంతా షాపుల వాళ్ళు అందరూ ఉంటారు కదా, వాళ్ళైతే నైట్ అంతా కూడా టిఫిన్లు అన్నీ అమ్ముతూ ఉంటారు. అక్కడక్కడ అన్నదానాలు కూడా జరుగుతూ ఉంటాయి. అంటే క్యూలో నిలబడాలన్నమాట. అందుకనేసి మేమైతే నిలబడలేదు. మాకు ఫస్ట్లోనే ఇక్కడ కాలభైరవ టెంపుల్లో తిన్నాము, అదే సరిపోయింది. ఇక్కడైతే చూడండి, ఇక్కడైతే కర్పూరాలు ఇలా వేసుకుంటా వచ్చిన వాళ్ళు దర్శించుకుంటా అన్ని లింగాల దగ్గర కూడా లోపలికి పోయేసి ఇలా దర్శించుకుంటా బయట వస్తారు. కొంతమంది అయితే నేరుగా వెళ్ళిపోతారు. మేము కూడా నేరుగానే వెళ్ళిపోయినాము, ఎందుకంటే నాకు ఇది ఫస్ట్ టైం అన్నాను కదా, అందుకనేసి. ఇంకా నెక్స్ట్ టైం అయితే తెలుస్తుంది ఎక్కడ అంటే ఎంట్రన్స్ ఎక్కడ, ఎండింగ్ ఎక్కడ అని తెలుస్తుంది కదా, అందుకనేసి. ఇక్కడైతే మేము నలుగురు అయితే కలిసినాము. ఇంకా మిగిలిన వాళ్ళు అయితే ముందుకు వెళ్ళిపోయినారు. వీళ్ళు వెనుకున్నారు, మేము మధ్యలో ఉన్నాము, వాళ్ళు ముందుకు వెళ్ళిపోయినారు. అందుకనేసి మేము ఆగి ఇంకా వీళ్ళు వచ్చేదాకా ఉండి అయితే ఇంకా ఇలా వెళ్తా ఉన్నాము. చూడండి, నడుస్తా నడుస్తా ఇంకా జనాలు అయితే ఎక్కువైపోతా ఉన్నారు కదా. ఓపిక కూడా ఫస్ట్కి లాస్ట్కి జనాలను చూస్తే పాపం ముఖాల్లో చాలా డల్లుగా అతి కష్టం మీద అట్లా అయితే నడుస్తూ అన్నారు. నేను అనుకున్నాను, కానీ అనుకుంటే ఏదైనా నడిసేయచ్చండి. కాకపోతే బస్సులు ఆటోలు అన్నీ కూడా దూరంగా ఆపేస్తారు. అందుకనేసి అక్కడ నుంచి అక్కడ కొంచెం ఇబ్బంది పడాల్సి వస్తుంది. కాబట్టి ఎంత దూరం పోయినా జనాలే ఉంటారు. కాబట్టి ఇంక బస్సులు ఆటోలు ఎక్కడ వస్తాయి. ఇక్కడ ఫ్లవర్స్ చూడండి, అవి కూడా పెట్టినారు. దేవుడికి పెట్టే వాళ్ళు పెట్టచ్చు, ఇట్లా తీసుకొని పోయి అనేసి. ఇక్కడైతే స్వామివార్లు ఇక్కడంతా మధ్య మధ్యలో కూడా ఇలా ఉంటారు. ఇదైతే భలే ఉయ్యాలు ఊగేస్తా ఉన్నాయి ఈ బొమ్మలు. ఇంకా దీన్ని ఇక్కడ నుంచి తీసుకొని నేను ఎక్కడ నడుస్తానులే అనేసి నేనైతే తీసుకోలేదు. ఇక్కడ లైటింగ్స్ అన్నీ ఉన్నాయి కదా, ఇక్కడ కూడా లోపల దేవుడు ఉన్నాడు. వెళ్ళేసి దర్శించుకొని అయితే రావచ్చు. ఇంకా అన్ని లింగాలు ఏ ఏ లింగము ఎక్కడ ఉంది అనేసి అయితే అక్కడ మ్యాప్ అయితే ఉంటది. ఇక్కడ చూడండి, రియల్ ఫ్లవర్స్ అయితే కాదు ఇవి, ప్లాస్టిక్ అన్నమాట. ఉల్లన్లు అంటే జడకేసుకునే ఉల్లన్లు, ఫ్లవర్స్ ఇవన్నీ రియల్ దాన్ని మరిపించేస్తా ఉన్నాయి. అసలు రియల్ ఏది అనేసి కనుక్కోలేకపోతాం, అంత అందంగా ఉన్నాయి ఇవి. ఎంత బాగా రెడీ చేసి ఇలా పెట్టుకున్నారనమాట. ఇక్కడ చూడండి, ఇక్కడ కూడా అంతే, అక్కడక్కడ గుళ్ళు అయితే వస్తాయని చెప్పినాను కదా. నేనైతే వీడియో ఫుల్గా అయితే తీయలేదండి, అక్కడక్కడ కొంచెం కొంచెం అయితే ఆ గుళ్ళు వచ్చిన అక్కడక్కడ అది తీసినాను. ఇక్కడైతే కాటుక చిన్న పిల్లలు పెడతారు కదా, సాదు అంటారు. ఆ సాందు రెడీ చేసి ఇలా చిప్పల్లో పోసి ఇలా అమ్ముతా అన్నారనమాట. చిన్న పిల్లలు ఉంటారు కదా, వాళ్ళకి దిష్టి చుక్క పెట్టడానికి బాగుంటది ఇది. అలా మినమిన మెరిసిపోతా ఉంది అట్లే. ఇదైతే దిష్టి కట్టుకోవడానికంట గుమ్మాలకి. ఇంక ఇవన్నీ కూడా ఇక్కడ పెట్టుకున్నారు. అలసిపోయిన వాళ్ళైతే అక్కడక్కడ రెస్ట్ తీసుకొని మరీ వెళ్తా అన్నారు. ఫ్రూట్స్ అన్నీ కూడా అక్కడ సైడ్లో కొబ్బరికాయలు, ఫ్రూట్స్. ఈ కొబ్బరి పువ్వు తీసుకుందామంటే కొబ్బరి పువ్వు దగ్గర ఎవ్వరు ఉండడం లేదు, అందుకనేసి నేను మిస్ అయిపోయినాను. ఈసారి కొబ్బరి పువ్వు అయితే తీసుకుందాం అనుకున్నా కానీ ఇంకా ఆ షాపుల దగ్గర అయితే నేను పోయిన దగ్గర అంతా ఎవరు ఉండరు. ఇవన్నీ కూడా ప్లాస్టిక్ ఫ్లవర్సే, ఇవన్నీ కూడా చాలా అందంగా ఉన్నాయి కదా. ఇక్కడ కూడా చూసినాను, అక్కడ కూడా చూడండి ఆ షాప్ దగ్గర ఎవరు ఉండని అంటారు. సరేలే ఇంకా మనకి ఈరోజు కొబ్బరి పువ్వులు దొరకలేదు అనేసి నేనైతే ఇంకా బయలుదేరి ముందుకు వెళ్ళిపోతాను. ముగ్గులండి, ముగ్గులు వేసేవి కూడా ఉన్నాయి కదా. ఇది ఫ్లవర్స్ అక్కడక్కడ చూడండి, ఇక్కడ వేసినారు. అంటే కొండ చుట్టూ గిరివలయం చుట్టూ ఎన్ని లింగాలు ఉన్నాయి, వాటి పేర్లు అవన్నీ కూడా వేసినారు. ఈ మ్యాప్ అయితే అక్కడక్కడ వేసినారండి, దాన్ని చూసుకుంటూ వెళ్ళిపోవచ్చు మనము. కానీ కొత్తగా వచ్చిన వాళ్ళు కూడా ఇక్కడైతే లాస్ట్ అయిపోయింది అనుకున్నాను నేను. ఇక్కడ ఇవన్నీ పెట్టుకొని అమ్ముతా అన్నారు, న్యాచురల్గా ఉండింది అందుకనేసి ఒకసారి చూపిద్దామనేసి గడ్డీలు అవి అమ్ముతా అన్నారు. సరే అనేసి వీడియో తీసుకుందాం అనేసి తీసుకుంటా అంటే ఇంకా వాళ్ళు ఎందుకమ్మా అనేసి అడుగుతా అన్నారు. ఈ కట్టెలు ఎందుకో నాకు కూడా తెలియదండి, మీకు కానీ తెలిస్తే చెప్పండి. ఇంకా ఇక్కడైతే ఇది అడవి గడ్డ అంట, అడవి గడ్డని ఇలా కట్ చేసి వీళ్ళైతే అమ్ముతా అన్నారు. ఒక 3 దగ్గరలో అయితే కనబడింది. ముగ్గులు అందంగా ఇలా వేసుకోవచ్చంట, అంటే దాంట్లో పైపు లాగా వచ్చింది, దాంట్లో వేసేసి ఇలా డిజైన్ డిజైన్గా వచ్చింది. ముగ్గులు అయితే చాలా బాగా నచ్చింది. సన్న గీతలతో బాగా వేస్తా ఉన్నాడు ఈ అన్న అయితే, భలే వేస్తా ఉన్నాడు ముగ్గులు, బాగుంది. కానీ ఇది తీసుకుంటే మాత్రము గడప దగ్గర వేసుకునేదానికి అట్లా బాగా ఉండింటది. కానీ మా ఇంటి దగ్గర ముగ్గులు పిండితో వేసేది కాదు కదా, చాక్ పీస్తో వేసేది కదా, అందుకనేసి నేను తీసుకోలేదు. లేదంటే తీసుకో ఉండొచ్చు. డిజైన్ మనకి ఎలా కావాలంటే అలా తిప్పేయచ్చు, కలర్ కలర్గా వస్తుంది. ఎన్ని కలర్లు కావాలో అన్ని కలర్లు కూడా వేసుకోవచ్చు. ఇవి కూడా బాగానే సేల్ అవుతా ఉన్నాయి. కానీ బాగుంది కూడా ముగ్గు కూడా మనకి ఎంత రాకుండా ఉండే వాళ్ళైతే కూడా ఎట్లాగో అలాగా వేసేయచ్చు అనమాట. ముగ్గు చాలా అందంగా వచ్చింటది. నేను ఇవన్నీ చూసుకుంటే ఇంకా గాజులు అవన్నీ కూడా ప్రతిదీ అమ్ముతా అన్నారండి. ఇక్కడ కొండ చుట్టూ కూడా అన్నీ కూడా ఇలా ఉంటది. కానీ తెలియని వాళ్ళు కొండ చుట్టూ చీకటి ఉండదా అది ఇది అన్నారు. నేను కూడా అలానే అనుకున్నాను, చీకటిగా ఉంటదేమో భయం వేస్తుందేమో అనుకున్నాను. కాకపోతే మన ఊర్లో ఎలా ఉంటుందో కొండ చుట్టూ కూడా ఇలానే షాపులు అన్నీ కూడా ఇలానే ఉన్నాయి. భయం అయితే ఏం లేదు. నేను ఫస్ట్ టైమే కదా, తెలియని వాళ్ళు అడిగినారు ఎట్లా చుడతారు నైట్ కదా చీకటి కదా అనేసి. చూడండి ఇలానే ఉంటుంది, చీకటి అంతా ఏం కనబడదు మనకి, మామూలుగా ఎలా ఉంటుందో అలా ఉంటుంది అనమాట. ఇక్కడైతే మేము లాస్ట్కి వచ్చేసిన తర్వాత కొంచెం కన్ఫ్యూజ్ అయినాము, వచ్చేసినామా అంటే ఇక్కడ ఎంట్రన్స్ అయిపోయిందా లేదా అనేసి. ఇక్కడికైతే అయిపోయిందండి. ఇంకా అయిపోయిన తర్వాత మేమైతే లాస్ట్కి, ఇది లాస్ట్ అనమాట. ఇక్కడికి వచ్చి కాసేపు అయితే ఇంకా వెయిట్ చేసినాము అటు ఇటు అని. కొంచెం అయితే జనాలు తగ్గుతూ వస్తా అన్నారు చూడండి. అప్పుడేకి ఇప్పుడేకైతే చాలా తగ్గుతూ అన్నారు. ఎందుకంటే అక్కడ 2-3 రోడ్లు ఉంది, అట్లయితే అట్లా ఇట్లా వెళ్ళే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళైతే వెళ్ళిపోయినారనమాట. వీళ్ళు పాపం చూడండి ఫస్ట్లోకి ఇప్పటికీ ఎంత డల్ అయిపోయినారు, నడిచేదానికి కాకుండా కాళ్ళు కొంతమంది ఓపిక లేకుండా అట్లా ఫస్ట్కి లాస్ట్కి తేడా అనమాట ఇది. అందుకనేసి ఈ వీడియో అయితే లాస్ట్లో కొంచెం తీసినాను. కొంతమంది అయితే హుషారుగా చకచకా నడిచేస్తున్నారు, కొంతమంది అయితే ఇంకా డల్ అయిపోయినారనమాట. వాళ్ళతో పాటు మేము కూడా కొంచెం డల్ అయినామండి, ఎందుకంటే కాళ్ళు నొప్పులు అట్లా వస్తాయి కదా అందుకనేసి. మధ్య మధ్యలో ఫ్రీగా కూడా తైలం ఇస్తా అన్నారు, పూసుకునే వాళ్ళు పూసుకోవచ్చు.
అదే డబ్బులకు అమ్మే వాళ్ళు కూడా అమ్ముతా ఉన్నారు. ఒక దగ్గరేమో ఫ్రీగా ఇస్తా ఉన్నారు. పిలుస్తా ఉన్నారు అనమాట మైక్లో, ఫ్రీగా ఎవరికైనా కాళ్ళ నొప్పులు అట్లా ఉంటే పూసుకోండి అనేసి. కొంతమందికి అయితే బొబ్బులు వచ్చినాయి కదా, వాళ్ళైతే పాపం అక్కడక్కడ కూర్చొని నడుస్తా ఉన్నారు. కొంతమంది సాక్సులు తెచ్చుకున్నారు, ముందుగా వచ్చి చూసింటారు. కాళ్ళు అంటే బాగా బండలాగా తయారైపోయి అట్లా ఉందన్నమాట. ఇదైతే తిరువన్నామలై టెంపుల్. ఇది టెంపుల్ దగ్గరికి అయితే వచ్చినాము. ఆ లోపలికి అయితే పోయేదానికి అవకాశం లేదంటే మా వల్ల కాలేదు, అందుకనేసి బయటే దండం పెట్టుకుంటా ఉన్నాము. ఇలా దండం పెట్టుకొని ఇంకా బయట అయితే ఇక్కడికే లాస్ట్ గుడి అనమాట. గుడి దగ్గర వచ్చేసి ఇలా దండం పెట్టుకొని బయట వస్తాము. ఇక్కడ వచ్చే వాళ్ళు వస్తారు, లేని వాళ్ళు అలానే కూడా వెళ్ళిపోతారు. ఇక్కడైతే చూడండి ఫుల్ రద్దీగా ఉంది కదా. ఇక్కడ టెంపుల్ ముందర కర్పూరాలు అవన్నీ వెలిగిస్తా ఉన్నారు, మొక్కుకుంటా ఉన్నారు. ఇట్లా మొక్కుకొని బాగా అంటే అందరం ఒక దగ్గరకు చేరేదానికి ఇక్కడైతే వెయిట్ చేసినాము. కొంచెంసేపు ఎక్కువ టైమే వెయిట్ చేసినాము ఇక్కడ, ఎందుకంటే అందరూ ఇక్కడ కలవాలి కదా అనేసి. ఇంకా మేము పోయిన వాళ్ళందరూ ఇక్కడ కలిసి తర్వాత అయితే మేము ముందుకు వెళ్ళడం జరిగింది. మొత్తం ఓపిక అంతా అయిపోయింది అనేసి ఇంకా ముందుకు వెళ్ళిన తర్వాత అందరూ ఇంకా చాలా డల్ అయిపోయినారు. ఇంకా మీరు ఎవరైనా వెళ్ళినట్లుంటే కాళ్ళకి సాక్సులు లాంటివి ఏదైనా తీసుకెళ్ళచ్చు. అంటే కొంచెం మందంగా ఉంటాయి కదా, అలాంటివి తీసుకెళ్తే కొంచెం బాగుంటుందేమో అనేది నేను అనుకుంటా. కానీ అది వేసుకోవచ్చా వేసుకోకూడదా, అలా గుడి చుట్టేటప్పుడు అంటే గిరి ప్రదక్షిణ చేసేటప్పుడు అలా వేసుకోకూడదా అని నాకైతే తెలియదు. మీకు కానీ తెలిసింటే కామెంట్ చేసేయండి. అలానే మా ఛానల్ చూసి నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ఇక్కడైతే నామాలు కూడా పెడతా ఉన్నారు, అంటే డబ్బులకి.